Hi guys, welcome back to ChatuSreeVlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఈరోజు బ్లాగ్ ఏంటిదంటే, ఈరోజు 26th night 12 అయింది, అంటే 27thలో పడింది కదా మా డాడీ బర్త్డే. మా డాడీ వాళ్ళు బెంగళూరుకి వచ్చినారు. ఇప్పుడు మా డాడీ కేక్ కట్ చేస్తున్నాము. అండ్ రేపు కూడా మేము ఏమేమి చేస్తాము, ఎక్కడికి వెళ్తాము అనేది ఈ ఫుల్ వీడియో చూడండి.
Happy birthday to you. Happy birthday to you, Nana. Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday అండి.
Happy birthday. బాగా వెళ్ళండి బాబు.
Sheenasu,
పండు, happy birthday Maya.
happy birthday.
Thank you. Video కడ్డం వచ్చినాము.
Happy birthday నాన్న.
పండు గట్టిగా చెప్తాను వీడియో నేను ఇప్పటికి. కేక్. Happy birthday. Thank you.
మా డాడీ బర్త్డే మార్నింగ్ నుంచి ఎక్కడికి వెళ్ళలేదండి, ఎందుకంటే మా హస్బెండ్కి మీటింగ్ ఉందని మీటింగ్ వెళ్ళారు. ఆయన 6 o'clock వచ్చారు. అందుకు ఇప్పుడు బయటికి వెళ్దామని రెడీ అయినాము. నేనైతే రెడీ అయిపోయినాను, మా హస్బెండ్ రెడీ అయినారు. నా తమ్ముడు ఇంకా రెడీ కాకుండా ఎట్లా కూర్చున్నాను చూడండి. నా చెల్లెలు ఆడ రెడీ అయింది. చూడండి. హాయ్ చెప్పండి. అట్లే మా డాడీ ఇప్పుడే స్టార్ట్ అయ్యాము, బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
అవునులే. మేము ఇక్కడ పెప్పర్ చికెన్ ఫ్రై ఒకటి, పెప్పర్ చికెన్ డ్రై ఒకటి తీసుకున్నామండి. అండ్ అట్లే మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసాము. అండ్ పరోటా కూడా ఆర్డర్ చేసామండి. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఈ లొకేషన్ వచ్చేసి ఎంఎస్ రామయ్య రోడ్లో ఉంటుందండి ఇది. మీరు కూడా వెళ్ళి టేస్ట్ చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియోస్ నచ్చినట్లయితే please like, share, subscribe to ChatuSreeVlogs for more updates and for more videos. And చాలామంది నాన్ సబ్స్క్రైబర్ చూస్తున్నారు, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు. అండ్ నేను 500 దగ్గరలో ఉన్నానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ ఇక్కడికి వెళ్ళి నాటిమణికి వెళ్ళి మీరు కూడా ఫుడ్ ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. And thanks for watching. Will meet you next video. Bye bye.